నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము ముఖ్యంగా ఎన్ని అంశాలు చెప్పుకున్నా కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఒక భావం ఎలా ఉంది, ఆ భావాధిపతి ఎప్పుడు ఫలితం ఇస్తారు, ఎలాంటి ఫలితం ఇస్తారు అనే అంశాన్ని మనం పరిశీలించాలి అంటే ఒక మహర్దశ ఎలా నడుస్తోంది, ఆ మహర్దశానాథుడు ఏ భావంలో ఉన్నారు, ఆ భావాధిపతి ఎలా ఉన్నారు, ఆయనకి ఏవే ఆధిపత్యాలు వచ్చాయి, లగ్నాన్ని బట్టి మారుతూ ఉంటాయి. మేష లగ్నానికి తీసుకుంటే కుజుడికి లగ్న అష్టమాధిపత్యం వచ్చింది, బుధుడికి తృతీయ షష్టాధిపత్యం వచ్చింది. మళ్ళీ ఈ బుధుడు ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని మనం పరిశీలించాలి. ఇలా అన్నీ కూడా చూడాలి. ఒక భావాన్ని మనం పరిశీలించాలి అంటే ఎటువంటి అంశాలు మనము పరిశీలించాలి, దానికి మూలమైన సూత్రాల్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా అసలు రాశి చార్ట్లో మనము లగ్నం బలంగా ఉందా, రవి బలంగా ఉన్నారా, చంద్రుడు బలంగా ఉన్నారా అనే అంశాన్ని ముందుగా పరిశీలించాలి. వీటికి కొంత సాధన శోధన చేస్తేనే మనకి తెలుస్తుంది. రవి ఎగే రాసుల్లో బలంగా ఉంటారు, ఆయనకి బలాన్ని కట్టడం, లగ్నాన్ని బలంగా కట్టడం. అలాగే చంద్రుడు మరి అమావాస్య చంద్రుడా, పౌర్ణమి చంద్రుడా, ఇవన్నీ కూడా పరిశీలించుకుంటూ మనము ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మనకి ఏ భావం ఎక్కడి నుంచి మనము ప్రారంభించాలి అనే అంశాన్ని మనకి తెలుస్తూ ఉంటుంది. చాలా వరకు మనం పరాశరుల వారి పద్ధతే ఫాలో అవుతాం కాబట్టి లగ్నాన్నే ప్రామాణికంగా తీసుకొని ముందుకు వెళ్ళటం అనేది తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి ఫలితం అనేది అటు ఇటుగా ఉంటూ ఉంటుంది. నిర్ధారణలో వారికి ఏదైనా వృత్తి నిర్ధారణ చేసేటప్పుడు లగ్నం నుంచి చేయాలా, రవి నుంచి చేయాలా, చంద్రుడి నుంచి చేయాలా అనే మీమాంస కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మనం పరిశీలన చేసుకోవాలి. అలాగే రోజు నిత్యము మనము చార్ట్లు పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు మనకి వాటి మీద ఒక అవగాహన అనేది వస్తుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా ఒక భావాన్ని ఎలాంటి పరిశీలించాలి, ఏ ఏ అంశాల్ని మనం పరిశీలించాలి అనే మనం చూసుకున్నట్టయితే అక్కడ మనం ఏ ఏ అంశాన్ని మనం ఎలాంటి అంశాన్ని మనం పరిశీలించాలి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో ముఖ్యంగా మనము ఒక భావాన్ని పరిశీలించడానికి మనము ఆ భావము, అలాగే భావాత్ భావము, ఆ భావంలో ఉన్న గ్రహము, అలాగే భావాధిపతి నుండి గ్రహము, భావాన్ని చూస్తున్న గ్రహాలు, అలాగే భావాధిపతిని చూస్తున్న గ్రహాలు, భావాధిపతితో కూడిన గ్రహాలు, భావకారకుడు అంటే ప్రతి గ్రహానికి కూడా మనము భావకారకుల్ని మనము చెప్పుకున్నాము. ప్రతి లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు కూడా మనకి భావకారకులు అనేవారు ఉండటం జరిగింది. లగ్నానికి రవి, ద్వితీయానికి గురువు, తృతీయానికి కుజుడు, చతుర్థానికి వచ్చేటప్పటికి చంద్రుడు, శుక్రుడు, ఈ రకంగా పంచమానికి వచ్చేటప్పటికి గురువు, షష్టానికి కుజశనులు, సప్తమానికి శుక్రుడు, అష్టమానికి శని, నవమానికి గురువు, కొంతమంది రవి శనిని కూడా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. దశమానికి వచ్చేటప్పటికి బుధుడు, కొంతమంది రవి గురు బుధుడిని కూడా కుజుడిని కూడా తీసుకుంటారు. అలాగే లాభానికి గురువు, వ్యయానికి శని. ఈ భావాలు అధిపతులు ఎక్కడ ఉన్నారు అనేది ఒకటైతే, ఈ భావకారకులు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనేది భావాద్భావం కూడా మనం పరిశీలించాలి. అలాగే కారకో భావనాశాయ అనే కాన్సెప్ట్ కూడా ఉంది. అవి కూడా మనం పరిశీలించి కానీ ఫలితం చెప్పటానికి మనకి అవకాశం అనేది ఉండదు. ఇలాంటివన్నీ చూసినప్పుడు భావాలు శుభగ్రహాలతో కానీ తమ అధిపతులతో కానీ కలిసి కానీ చూడబడుతూ కానీ ఉంటాయో ఆ భావాలకు వృద్ధి చెందుతాయి అని మనకి చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనకి ముఖ్యంగా ఇక్కడ ఏంటయ్యా చెప్పిందంటే, ఏ భావానికి ఉన్న అధిపతి ఆ భావాన్ని చూడటం కానీ ఆ భావంలో ఉండటం కానీ, భావంలో ఉన్నట్టు మనకి మంచి జరుగుతుంది. ఆ భావాన్ని చూసినట్టయితే ఇంకా మనకి బాగుంటుంది అని మనకి చెప్పవచ్చు. అలాగే భావాధిపతి బలవంతుడై తన భావాన్ని చూసిన భావాధిపతి ఆ భావం నుండి దశమ స్థానంలో ఉన్నా కూడా ఆ భావం వృద్ధి చెందుతుంది అని చెప్పన్న. అంటే లగ్నాధిపతి దశమంలో ఉండటం, ద్వితీయాధిపతి లాభంలో ఉండటం, ఇలా ఉన్నప్పుడు మనకి ఆ భావం నుండి దశమ స్థానంలో ఉన్నప్పుడు భావం వృద్ధి చెందుతుంది అని మనం చెప్పవచ్చు. అలాగే భావాధిపతి బలహీనుడైన కానీ 6, 8, 12 అధిపతులతో కలిసి కానీ 3, 6, 8, 12 స్థానాలలో ఉండి కానీ భావాన్ని చూస్తే ఆ భావానికి వృద్ధి ఉండదు. ఎప్పుడైనా చూడండి, లగ్నాధిపతి షష్ఠ అష్టమ వ్యయస్థానాల్లో పడ్డప్పుడు కొంత ఒక రకమైన మానసిక ఆందోళన, ఎప్పుడు కూడా తన మీదే తానికి నమ్మకం లేకపోవటం, ఎవరి మాట వినకపోవటం, ఎప్పుడూ అనారోగ్యంగా ఉండటం, ఈ రకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి భావాన్ని కూడా మనము పరిశీలించాలి, ఒక లగ్న భావమే అనేది కాదు. అలాగే గ్రహాలు వక్రించి నీచ స్థానాల్లో ఉన్న శత్రుగ్రహాలతో కలిసిన 6, 8, 12 స్థానాల్లో ఉన్న ఆ గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తాయి అని మనకి చెప్పటం జరిగింది. అలాగే ఏ భావంలోనైనా 6, 8, 12 స్థానాధిపతులు ఉంటే ఆ భావం నశిస్తుంది అని చెప్పనన్నా. ఇక్కడ చూడండి, ఏ భావం అయినా సరే 6, 8, 12 ఇవి దుస్థానాలు కాబట్టి ఈ అధిపతులు ఉన్నట్టయితే వాటి వల్ల ఇబ్బందిగా ఉంటుంది అని మనకి ఇక్కడ చెప్పటం జరిగింది. అలాగే పాపార్ఘలం పాపకర్తిరి పొందిన భావం కూడా అశుభ ఫలితాలు ఇస్తుంది. ఉదాహరణకి మనము ద్వితీయ భావం గురించి చూసుకోవాలి, లేదా సప్తమ భావం గురించి చూసుకోవాలి.
అటు ఇటు పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, శని, రాహువు లేదా కేతువు, కుజుడు ఇలా ఉన్నప్పుడు ఆ భావం అక్కడ దెబ్బతిన్నది. అలాగే ఈ సప్తమాధిపతి ఎక్కడ ఉన్నారు అనేది చూడాలి. మరి మళ్ళీ రవితో అస్తంగత్వం చెందటం కానీ రాహుకేతువులతో కలిసి కానీ ఉంటే అక్కడ కూడా ఇబ్బంది పడుతుంది, వక్రించి ఉన్నా కూడా ఇబ్బంది పడుతుంది. అలాగే బలం కోల్పోయి నీచపడతాయి. మనకి సప్తగ్రహాలు కూడా ఎక్కడెక్కడ బలం పొందుతాయి, ఎక్కడెక్కడ నీచపడతాయి అనే అంశం మనకి తెలుసు. అక్కడ ఉన్నప్పుడు కూడా ఇలాంటి అంశాలు అనేవి ఉంటాయి అని మనము చెప్పవచ్చు, అశుభ ఫలితాలు ఇస్తాయి అని. కాబట్టి వీటిని మనము పరిశీలించుకోవాలి. అలాగే భావానికి శుభగ్రహ వీక్షణ ఉంటే ఆ భావం మార్పు చెంది శుభ ఫలితం ఇస్తుంది అని మనకి చెప్పారు. కాబట్టి శుభగ్రహాలు మనం తీసుకున్నట్టయితే గురువు, శుక్రుడు, బుధుడు, పూర్ణచంద్రుడు వీటిని ఎలా ఉన్నాయి ఏమిటి అనేది మనం చూసుకుని పరిశీలించుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనము ఆ భావం ఎలాంటి ఫలితం ఇస్తుంది అనే అంశాన్ని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా భావము, భావాధిపతి, భావకారకుడు బలహీనులైన, పాపకత్తిరిలో ఉన్న, పాపగ్రహ వీక్షణలో ఉన్నా కూడా, పాపగ్రహాలతో కలిసి ఉన్నా కూడా, భావాధిపతి నుండి కానీ 6, 8, 12 స్థానాల్లో పాపగ్రహాలు ఉన్న ఆ భావం అనేది నాశనం అవుతుంది అని చెప్పారు. అంటే తగిన ఫలితం అనేది ఇవ్వదు అని ఇక్కడ అర్థం అన్నమాట. కాబట్టి మనము అనుకున్న వాటికి అనుకున్న రిజల్ట్స్ అనేవి ఆ భావం ఇవ్వలేకపోతుంది. లగ్నం నుంచి ద్వాదశ భావం ఏది అయినా సరే అలాగే ఉంటుంది. ఒకే భావంలో ఒకటి కన్నా ఎక్కువ గ్రహాలు ఉంటే ఆ గ్రహానికి షడ్వర్గుల ద్వారా ఎక్కువ బలం లభిస్తుందో ఆ గ్రహం యొక్క ప్రభావం ఆ భావంపై అధికంగా ఉంటుంది. ఉదాహరణకి మనం చూసుకుంటే ఒక్కొక్కసారి 2, 3, 4, 5 గ్రహాలు, 6 గ్రహాలు దాకా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడో కానీ 7 గ్రహాలు ఉండదు, ఎప్పుడో కానీ 8 గ్రహాలు అనేది కలవటం ఉండదు. కాబట్టి ఇలా ఉన్నప్పుడు అక్కడ ఆ గ్రహానికి ఏ గ్రహానికి బలం ఉంటుంది, ఆ భావానికి అధిపతియా లేక మిత్రుడా శత్రువా ఎవరు అనేది మనము పరిశీలించవలసి ఉంటుంది. గ్రహాలు తమ తమ దశల్లో తమ ఫలితాలను ఇస్తారు. ఏ భావమైన ఆ భావ ఫలితాన్ని ఆ భావానికి సంబంధించిన గ్రహాల ద్వారా వారి వారి మహర్దశ, అంతర్దశ, ప్రత్యంతర దశల్లో మనకి ఇస్తాయి అని మనకి చెప్పబడ్డాయి. ముఖ్యంగా మనం ఫలితాలు చూసుకునేటప్పుడు కూడా ఏ మహర్దశ నడుస్తున్నది ఏంటి, అలాగే మనకి నడిచే మహర్దశ నుంచి కూడా గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, శుభగ్రహాలు ఎక్కడ ఉన్నాయి, పాపగ్రహాలు ఎక్కడ ఉన్నాయి, వాటిని బట్టి ఆ అంతర్దశల్లో ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. మనము మహర్దశల్లో ప్రతి మహర్దశకి కూడా అంతర్దశలు మళ్ళీ 9 వస్తూ ఉంటాయి. కాబట్టి ఆయా గ్రహదశలు అవి ఉన్న స్థానాన్ని బట్టి రాశి చక్రంలో ఆ లగ్నానికి ఆ గ్రహానికి ఉన్న మిత్రశత్రుత్వాన్ని బట్టి అవి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అలాగే ఆ భావానికి ఉన్న ఆధిపత్యాలను బట్టి ఇస్తూ ఉంటాయి. ఉదాహరణకి మనము కర్కాటక లగ్నం తీసుకున్నాము కాబట్టి ఆ లగ్నానికి ఆధిపతులు శుభులు ఎవరు అని చెప్పంటే లగ్నాధిపతి చంద్రుడు, ద్వితీయాధిపతి రవి మంచి చేస్తాడు. ఇక్కడ పంచమాధిపతి షష్ఠ భాగ్యాధిపతి గురువు, ఇక్కడ యోగకారకుడు షష్టాధిపత్యం వచ్చినప్పటికీ పంచమ దశమాధిపతి రాజయోగకారకుడు కుజుడు. కాబట్టి ఈ రకంగా ఎవరెవరు ఈ మహర్దశలు వస్తున్నాయా లేదా అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకోవాలి. అవి కొంతమందికి చిన్నప్పుడే వెళ్ళిపోవటం, కొంతమందికి రాకపోవటం, వృద్ధాప్యంలో రావటం ఉంటుంది. నడి వయసులో వచ్చినప్పుడు మంచి యోగవంతమైన జీవితాన్ని వాళ్ళు నడపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా భావం ఎప్పుడు ఫలితం ఇస్తుంది, వృద్ధి చెందుతుంది అంటే మనది అంతా కూడా మహర్దశ సిస్టమ్ కాబట్టి ఆయా మహర్దశలు వచ్చినప్పుడు ముఖ్యంగా మహాదశానాథుడు ఎక్కడున్నాడు, అక్కడి నుంచి అంతర్దశానాథులు ఎక్కడెక్కడ ఉన్నారు, కేంద్ర కోణాల్లో సంబంధం ఉన్నట్టయితే వారికి విశేషమైన యోగవంతంగా కలిసి రావటము, ఆ అంతర్దశల్లో కూడా విశేషంగా వృద్ధి చెందటం అనేది కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఒక భావాన్ని పరిశీలించాలి, ఒక భావాధిపతిని పరిశీలించాలి, ఒక మహర్దశ నాథుడిని పరిశీలించాలి. ఎలాంటి ఫలితాలు అంటే ఈ అంశాలన్నిటినీ కూడా మనము క్రోడీకరించుకోవాల్సి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం.